ఈ కుప్పడం శారీస్ సాయి,
ఈ బ్రోకెట్ అంతా మనకు జర్మన్ జరీతో మనకు డిజైన్ వస్తుంది.
మా షాప్లో ఇరవై వేల రూపాయలు బిల్లు చేసిందంటే
చూడండి, అన్న కూడా ఓపెన్ చేసి చూపిస్తాడు లోపల ఎలా ఉందో. ఇక్కడ ఈ షాప్ లో మీకు నచ్చిన చీర నచ్చిన రేట్లో మీకు లభిస్తుంది. వెంటనే అయితే మన బండారు భాగ్యలక్ష్మి శారీ సెంటర్ వద్దకు రండి. మీకు నచ్చిన మీకు నచ్చిన మీకు నచ్చిన రేటులో తక్కువ రేటులో మీ చీర పొందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చెప్పండి నా, మనకు ఆఫరు మీరు ఏ విధంగా ఇస్తున్నారు చెప్పండి.
మా కస్టమర్లకు గొప్ప ఆఫర్ ఇస్తున్నామండి. ఇరవై వేల రూపాయలు బిల్లు చేస్తే ఒక కుప్పడం శారీస్ ఫ్రీ ఇస్తాం.
ఫ్రీ. వావ్, ఇరవై వేల రూపాయలు బిల్ చేస్తే ఈ కుప్పడం శారీస్ ఫ్రీ.
ఒక కుప్పడం శారీస్ ఫ్రీగా ఇస్తాం.
చూడండి, చీర కూడా అద్భుతంగా ఉంది. మీకు వీటిలో వీటిలోనే కాదు ఏదైనా ఇప్పుడు చెప్పాం కదా మనము, ఈ అన్ని రకాల చీరలలో ఇరవై వేల రూపాయలు బిల్లు చేస్తే అన్న మీకు ఈ కుప్పడం శారీస్ ఫ్రీ ఇస్తా ఫ్రీ ఇస్తాడు
ఏడు ఏడు వందల యాభై రూపాయలు గల విలువ చేసే చీర ఇరవై వేలు బిల్లు చేసిందంటే ఫ్రీగా ఇస్తాం.
ఫ్రీగా. చూడండి, ఇరవై వేల రూపాయలు బిల్లు చేస్తే మీకు ఏడు వందల యాభై రూపాయల చీర ఫ్రీ. ఇందులో కూడా చాలా మీకు స్టాక్ కూడా ఉన్నాయి చూడండి.
కలర్స్ ఉన్నాయి.
కుప్పడం శారీస్ అంటారు వాటిని. చూడండి, ఇవి కొంచెం స్పెషల్ శారీస్ కస్టమర్ల కోసం అని మన షాప్ అతను అదే పనిగా మన కోసం పెట్టాడు. డిజైన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. కొంచెం స్పెషల్ కలర్స్తో స్పెషల్ డిజైన్స్తో ఉన్నాయి ఇవి. చూడండి, చాలా బాగున్నాయి. చూడండి, పల్లకిలో పెళ్లి కూతురు, ఏనుగులు చూడండి. నిదానంగా చూపిస్తున్నాను, మీరు డిజైన్ కూడా చూడొచ్చు. మీకు కావాల్సిన చీర చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. అన్న ఒకటి చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తాడు లోపల ఎలా ఉంటుంది అనేది. చూడండి, శారీ లోపల మనకు డిజైన్ అనేది ఇలా ఉంటుంది. చెక్స్ చెక్స్ లో చూడండి, ఇదంతా అది పళ్ళు
ఇది పళ్ళు అండి, చీర డిజైన్,
పళ్ళు డిజైను, ఇది మనకు చీరలో డిజైను. అంచు కూడా చూడండి, పల్లకిలో పెళ్లి కూతురు, చాలా అద్భుతంగా ఉంది.
బ్లౌజ్
కింద బ్లౌజ్ కూడా అలా వస్తుంది మీకు. blouse ప్లెయిన్ గా వస్తుంది బ్లౌజ్.
plain blouse plain blouse అండి.
చూడండి చూడండి ఈక్వల్ బార్డర్ ఇది. ఎంత బాగా అద్భుతంగా ఉంది చిలకల డిజైన్.
చూడండి, అన్న కూడా ఓపెన్ చేసి చూపిస్తాడు లోపల ఎలా ఉందో. ఈక్వల్ బార్డరు, రెండు వైపులా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు చూడండి,
చీర డిజైన్ ఇదండి.
చీర మనకు డిజైన్ ఇలా వస్తుంది చూడండి. చూడండి చిలకల డిజైన్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఇలా మనకు ప్లెయిన్ గా వస్తుంది. ఇది మనకు కాస్ట్ ఎంత వస్తాయన్నా?
వీటి వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి.
రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. చూడండి వీటి కాస్ట్
కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
రెండు వేల ఐదు వందల రూపాయలు. చూడండి చీర మీరు చూపిస్తున్నాను అన్ని. మీకు మంచి చీర సెలెక్ట్ చేసుకొని మంచి షాప్ వద్దకు రండి. రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. ఇది special special colours and special designs అండి ఇవి. షాప్కి వస్తే మీకు ఇంకా ఇంకా కలర్స్ డిజైన్స్ అన్ని చూపిస్తారు అన్న. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది గ్యాప్ బార్డర్ అంటారు వీటిని. వీటి క్లాత్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ మనకు చీర కట్టుకుంటే కనుక స్మూత్ గా ఉంటుంది ఇది. చూడండి వీటిలో కలర్స్ ఇవి.
ఇంకా ఉన్నాయి.
ఇవే కాదు, ఇంకా ఈ కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. డిజైన్ డిజైన్స్ కూడా చూడండి. గ్యాప్ బార్డర్ అంటారు వీటిని. అంటే గ్యాప్ బుట్ట గ్యాప్ ఉంటుంది. చీర బాగా మనకు స్మూత్ గా ఉంటుంది ఇది. ఒక చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి అన్న. ఇలా ఉంటుంది లోపలంతా మనకు.
ఇది కొంగండి, పళ్ళు.
ఇది పళ్ళు డిజైను. మనకు లోపల చీర బుట్టాలన్నీ ఇలా ఉంటాయి చూడండి. కింద అంచు మీద కూడా మనకు ఇట్లా బుట్ట వస్తుంది. చాలా బాగుంది చీర. చీర కాస్ట్ చెప్పండి అన్న ఇది.
ఇది కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే.
చూడండి స్మూత్ గా ఉండే ఈ సిల్క్ శారీ మనకు కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు అండి ఇది. ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. కలర్ చాలా అద్భుతంగా బాగా కనపడి కనపడుతుంది. గ్యాప్ బార్డరు,
అంచు మీద బుట్ట వస్తుందండి ఇట్లా ఇలాగా.
అంచు మీద కూడా మనకు బుట్ట వస్తుంది చూడండి. చాలా అద్భుతంగా బాగా కనిపిస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు షాప్ వద్దకు రండి మీరు, అన్న చూపిస్తాడు. డిజైన్స్ కానీ చీరలు కలర్స్ మీకు స్మూత్ గా ఉంటుంది బట్ట ఇదంతా. కేవలం రెండు వేల రెండు వందల రూపాయలకి మీరు ఈ చీర చీర సొంతం చేసుకోవచ్చు.
ఇది కూడా చూడండి, రెండు వేల రెండు వందల రూపాయలు సేమ్ ప్రైజే. కొంచెం చెక్స్ వస్తుంది, చెక్స్ యాడ్ అవుతుంది చూడండి.
ఇలా మీనా వస్తుందండి ఇలాగా.
అంచు బుట్టాకు కూడా మీనా వస్తుంది బాగా చూడండి. బుట్టా కూడా చాలా బాగుంది. చెక్స్ చెక్స్ లో ఇవి కలర్స్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు షాపు దగ్గర రండి, అన్న చూపిస్తాడు. చూడండి, లోపల కూడా మనకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తున్నాడు అన్న. మనకు లోపల పళ్ళు బార్డర్ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు డిజైన్ అంటే అది
పళ్ళు అండి,
పళ్ళు డిజైన్. మనకు చీరలో చెక్స్ ఇలా వచ్చి బుట్టాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీనా బుట్ట అంచు అంచు చూడండి. చెక్స్ కూడా చెక్స్ లో అట్లా మనకు బుట్ట పడుతుంది. చాలా అద్భుతంగా ఉంది. కేవలం రెండు వేల రెండు వందల రూపాయలకి. ఇవి టిష్యూలు అండి, మీనా బుట్ట రెండు వేల మూడు వందల రూపాయలు ఇవి. చూడండి, డిజైన్స్ కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇందులో రాణి, blue, magenta, green, yellow colour చాలా బాగున్నాయి చూడండి. ఇందులో ఒక చీర కూడా అన్న ఓపెన్ చేసి ఇస్తాడు చూడండి. చెక్స్లో
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ చూడండి చాలా బాగుంది. వావ్, చీర డిజైన్ కూడా చూడండి. అంచు చూడండి. ఎంతన్నా ఇది కాస్ట్?
రెండు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి.
రెండు వేల మూడు వందల రూపాయలు మాత్రమే చీర.
బ్లౌజ్ అండి,
బ్లౌజు ఓకే. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. మీరు షాప్ వద్దకు రండి, అన్న చూపిస్తాడు చీరల కలర్లన్నీ చూడండి. ఇది చూడండి, పోచంపల్లి లైట్ వెయిట్ బుట్ట, బుట్ట కూడా వస్తుంది.
బుట్ట వస్తుందండి.
పోచంపల్లి అంటే ఇది మనకు వార్పులోనే డిజైన్ అంతా వస్తుంది. ఈ చీర చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. దీంట్లో బుట్ట కూడా వస్తుంది చూడండి, ఇట్లా బుట్ట వస్తుంది. దీనిలో ఇలా కుచ్చులు కూడా మనకు ముడేసి ఉంటారు. లైట్ వెయిట్ చీర ఇది. కేవలం ఎంత వస్తుంది ఇది చీర?
రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి.
రెండు వేల ఐదు వందల రూపాయలు చూడండి. లైట్ వెయిట్ చీర. చీర కూడా అన్న ఓపెన్ చేసి చూపిస్తాడు. పోచంపల్లి డిజైన్ చూడండి. ప్లెయిన్ అంచు కూడా ఉంటుంది, ప్లెయిన్ బార్డరు మనకి. ఎందుకంటే చీర అంతా బార్డర్ వచ్చి ఉంటుంది కాబట్టి
చీర డిజైన్ అండి.
చీర అంతా డిజైన్ ఇట్లా డిజైన్ వస్తుంది, ప్లస్ బుట్టా కూడా ఉంటుంది దీని మీద. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు పోచంపల్లి లైట్ వెయిట్ చీర. మన బండారు భాగ్యలక్ష్మి శారీ సెంటర్లో మీరు వచ్చి చీరను సొంతం చేసుకోండి. మీకు నచ్చిన చీర కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇది పళ్ళు అండి, పళ్ళు,
ఇది పళ్ళు డిజైను, ఇది చీర డిజైను,
బ్లౌజ్,
బ్లౌజ్ కూడా అట్లా ప్లెయిన్ వస్తుంది. చీర అంతా పోచంపల్లి డిజైన్ చూడండి. ఇందులో డిజైన్స్ కూడా ఇది వేరే డిజైన్, ఇది వేరే డిఫరెంట్ డిజైన్, కలర్స్ కూడా ప్రస్తుతానికి ఇది కొంచెం చూపించాము.
కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి.
మీరు షాప్కి వస్తే కలర్స్ చాలా ఉన్నాయండి, స్టాక్ కూడా చాలా ఉన్నాయి, స్టాక్ కూడా వచ్చాయి. ఇవి కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇవి. ఈ మోడల్ చూడండి, ఇది హాఫ్ మిక్స్ జర్మన్ జెర్రీ. ఇది బ్రోకెట్ అంతా మనకు జర్మన్ జెర్రీతో మనకు డిజైన్ వస్తుంది. నిదానంగా చూపిస్తాను చూడండి. హాఫ్ మిక్స్, ఇది చీర అంతా మనకు బ్రోకెట్ డిజైన్ తో వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని ఇవి. మీకు ఈ డిజైన్స్ లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది గ్రీన్ కలరు డిజైన్ చూడండి ఎంత బాగుందో. జర్మన్ జెర్రీ అంటారు ఇది. మామూలు జెర్రీ కంటే కాస్ట్ ఎక్కువ జెర్రీ ఇది. అంచు డిజైన్ అంతా మనకు జర్మన్ జెర్రీతో డిజైన్ వస్తుంది చూడండి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. అన్న అన్న ఒక చీర ఓపెన్ చేస్తాడు, లోపలంతా చూడండి జర్మన్ జెర్రీ ఎలా ఉంటుందో. Half mix. Okay, open చేయండి అన్న.
ఇది పళ్ళు అండి,
ఇది పళ్ళు డిజైన్ చూడండి. ఇది జర్మన్ జెర్రీ, మీకు బ్రోకెట్ అంతా డిజైన్ చూడండి చాలా బాగుంది. వీటిలో కలర్స్ చాలా బాగున్నాయి.
బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజు హాఫ్ మిక్స్ అండి ఇది. ఇందులో కలెక్షన్ చాలా బాగున్నాయి. మీరు మన యాడికిలోని బండారు భాగ్యలక్ష్మి షాప్ వద్దకు రండి, అన్న చూపిస్తాడు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది రేటు అన్ననే చెప్తాడు. షాప్ వద్దకు మీరు రండి, మీరు బార్గింగ్ చేసి మీరు చూసుకోండి. చూడండి, Lemon, green, violet, red, orange అన్నీ చాలా కలర్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్ వద్దకు రండి, మీరు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోండి. చూడండి, లైట్ కలర్లో ఈ డిజైను, అంచు కూడా చూడండి మెరూన్ కలరు. మెరూన్ కలర్లో జర్మన్ జరీ సూపర్గా మెరుస్తుంది చాలా బాగా. వీటి కాస్ట్ మీకు షాప్ వద్దకే రండి, అన్న చెప్తాడు. తక్కువ రేట్లోనే ఉంటుందిలేండి, బార్గింగ్ చేసి మీరు చీర తీసుకోండి. ఈ కలర్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. పళ్ళు డిజైను, ఇది శారీ డిజైను చూడండి. మన షాప్లో అద్భుతమైన ఆఫర్లు నడుస్తున్నాయి. మీరు చీర కొనాలనుకుంటే ప్రతి ఒక్క చీరకు ఇక్కడ ఒక రేట్ ఫిక్స్ చేసి ఉంటుంది. చాలా తక్కువ ఆఫర్ ప్రైస్లో మన బండారు భాగ్యలక్ష్మి షాప్లో ఇక్కడ నడుస్తున్నాయి. వెంటనే మన యాడికిలోని శ్రీ బండారు భాగ్యలక్ష్మి షాప్ వద్దకు రండి, చీరను సెలెక్ట్ చేసుకోండి, మీ సొంతం చేసుకోండి. Thank you.
కేవలం
ఏం శారీస్ అన్నా?
ఈ కుప్పడం శారీస్ సాయి,
కుప్పడం శారీస్. వీటి కాస్ట్ ఎంతన్నా?
ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏడు వందల యాభై రూపాయలు కుప్పడం శారీస్.
అవును సాయి, అవును సాయి.
ఓకే ఓకే చూడండి, ఇక్కడ కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు అంటున్నాడు అన్న. వెంటనే మన బండారు భాగ్యలక్ష్మి షాప్ వద్దకు వచ్చి ఇది గిఫ్ట్ ఐటమ్ కూడా మనకు ఏడు వందల యాభై రూపాయలకు చీర, అద్భుతమైన చీర. మనకు పెళ్ళిళ్ళల్లో ఏదైనా గిఫ్ట్గా ఇచ్చే కూడా చాలా బాగుంటుంది. చూడండి, అన్న చూపిస్తున్నాడు, డిజైన్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో. ఇందులో బుట్టాలు వచ్చాయి, బ్రోకెట్ ఐటమ్ మాది చాలా అంచు కూడా చాలా బాగుంది. ఏడు వందల యాభై రూపాయలకి అద్భుతమైన చీర. చెప్పండి అన్న, ఇంకా ఏం ఆఫర్ ఉంది ఈ చీర మీద?
మా షాప్లో ఇరవై వేల రూపాయలు బిల్లు చేసిందంటే కస్టమర్లు ఏడు వందల యాభై రూపాయలు గల ఏడు వందల యాభై రూపాయలు విలువ గల చీర ఫ్రీగా ఇస్తాం.
ఓకే ఓకే చూడండి, ఇంకా అద్భుతమైన బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు అన్న. మన షాప్లోకి వచ్చి ఇంకా ఏదైనా వెడ్డింగ్ కలెక్షన్ చీర ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు ఏదైనా బిల్లు చేస్తే నాక ఈ ఏడు వందల యాభై రూపాయల చీర మీకు ఫ్రీ అంటున్నాడు అన్న. ఇరవై వేల రూపాయలు బిల్ చేయండి, ఏడు వందల యాభై రూపాయల చీర మీరు బహుమతిగా పొందండి. చూడండి, ఇందులో కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి. ఇందులో మీకు ఈ మీకు నచ్చిన చీర ఏదైనా కానీ ఇరవై వేల రూపాయలు ఇక్కడ స్టాక్ ఉన్నాయి, ఇక్కడ స్టాక్ ఉన్నాయి. ఈ స్టాకులో ఇందాక వీడియోలు చూపించాం కదా, రెండు వే రెండు వేల ఐదు వందల రూపాయలు కానీ, రెండు వేల రెండు వందల రూపాయలు కానీ, ఇంకా హాఫ్ మిక్స్, ఫుల్ మిక్స్ చీరలు చాలా వెడ్డింగ్ కలెక్షన్ చాలా ఉన్నాయి అన్న దగ్గర మన షాప్లో. ఆ చీరలలో మీరు ఇరవై వేల రూపాయలు బిల్లు చేస్తే నాక ఈ ఏడు వందల యాభై రూపాయల చీర మీకు ఫ్రీ. ఓకే అన్న, thank you అన్న.
Okay Sai.